ఇందాక మన ఇద్దరం లంచ్ చేసి బయటకు వస్తున్నప్పుడు ఒక ముసలావిడ ఎవరో ఉన్నారు ఇక్కడ.
ఆమెను పిలిపిద్దాం ఇక్కడికి. అమ్మా, అదే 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 ఎక్కడ ఉంది? ఇటు రండి అమ్మా.
ఆ ముసలావిడ ఏం చెప్పారు నిజంగా అడగండి. ఆవిడ చెప్తున్నప్పుడు మేము ఇద్దరం ఏం చేసాం తెలుసా?
పిల్లలు పడకరండి.
నమస్తే అన్నాం. ఆవిడ నిజంగా ఎంత గొప్ప విషయం తెలుసా? నాయన, మేము ఇప్పుడు ఇలా బతుకుతున్నాం, కానీ మీరు పిల్లల గురించి చాలా మంచి మెసేజ్ చెప్పారని చెప్పి ఆవిడ చెప్పిన తర్వాత మేము ఏం చేసాం తెలుసా? నమస్కారం చేసాం. ఎందుకు?
నేనన్నా కదా, చదువుతున్నారు, మాకు చదువు లేదు, ఏమి లేదు. ఇంకో ఈయన టాకీసుల పని చేసుడు బతుకు. చదివితే మైండ్ కాడ చెప్పిన మాటలు వింటే నాకు అప్పుడు దుఃఖం వచ్చింది. వీళ్ళేంది చేతులు చెప్తున్నారు, ఇది చేస్తున్నారు, నవ్వులే ఎక్కువ. చదువు కాడ బరోబరు ఉండాలి తెలుసా?
ఆవిడ యా, thank you అమ్మా, thank you so much.
కాదు, ఏంది నియత్తోటి మనశ్శాంతి ఉండాలి. ఇన్న మాటలు ఈ మెదడు కాడ బలగాలి.
ఇప్పుడు చెప్తా, ఆవిడ నాకు చెప్పిన తర్వాత నేను ఆవిడకి రాజేంద్ర ఇద్దరం కలిసి నమస్కారం పెట్టాం. ఆవిడ రిచ్చా? ఆవిడ రిచ్చా? కానీ మేమిద్దరం రిచ్. దేంట్లో తెలుసా? సంస్కారం. అర్థమైందా? అది నువ్వు డెవలప్ చేయాలి.